అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సినిమాల ప్రభావం కారణంగా ఈ కాలం పిల్లలు పూర్తిగా చెడిపోయారు. అందరూ అంతే అని చెప్పడానికి కూడా లేదనుకోండి. అయితే వీళ్ళను చూసి ABCD దిద్దుకునే పిల్లకాయలు కూడా రాంగ్ రూట్లోకి అడుగులు వేస్తున్నారు. అందుకు ఉదాహరణే తాజాగా వెలుగు చూసిన ఓ సంఘటన. అడ్వర్టైజ్మెంట్లో భాగంగా గోడకు అంటించున్న బాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ అనుష్క పోస్టర్కు ఓ తుంటరి పిల్లాడు లిప్ టు లిప్ కిస్ ఇచ్చాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఇంతకు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూడండి. బాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ అనుష్క శర్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎన్నో చిత్రాల్లో నటించి నటిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును మూటకట్టుకున్నారు. ఆ తర్వాత team India star cricketer Virat కోహ్లీని వివాహం చేసుకున్నారు. అనంతరం వీరికి ఓ కూతురు కూడా జన్మించింది. ఇక అప్పటి నుంచి ఈ అమ్మడు సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పలేదు, కానీ కూతురుని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. అయితే అనుష్క పోస్టర్ను చూసి ఆ పిల్లాడు చేసిన ఈ తుంటరి పనికి ఇప్పుడు అంతా షాక్ గురై నోళ్ళు వెళ్ళబెడుతున్నారు. ఇంతకు జరిగింది ఏంటంటే, ఓ రోడ్డుపై ఓ బాలుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అటు ఇటు చూస్తూ వెళ్తూ ఉండగా ఈ క్రమంలోనే గోడకు అంటించున్న హీరోయిన్ అనుష్క శర్మ పోస్టర్ కనిపించింది. ఈ ఫోటోను చూసిన ఆ పిల్లాడు వెంటనే అక్కడ కొద్దిసేపు ఆగి అటు ఇటు చూశాడు. ఎవరు చూడటం లేదని భావించి ఆ పోస్టర్ వద్దకు వెళ్ళి ముద్దు పెట్టాలి అనుకున్నాడు. కానీ అతడి హైట్ తక్కువగా ఉండటంతో ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక పక్కనే ఉన్న ఓ రాయిని తీసుకుని పోస్టర్ ముందు వేసి దాని మీదకెక్కి మరీ లిప్ టు లిప్ కిస్ ఇచ్చాడు. ఇదంతా గమనించిన కొందరు యువకులు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన కొందరు నెటిజన్స్ కడుపుబ్బ నవ్వుకుని అరే ఏంట్రా ఇది అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. సినిమాల ప్రభావం అనాలా లేక సోషల్ మీడియా ప్రభావం అనాలో ఏదైతేనే ఈ కాలం పిల్లలు ప్రేమ గీమ అంటూ చిన్న వయసులోనే అన్నీ చేసేస్తున్నారు. ఇక అడ్డు చెప్పబోతే తల్లిదండ్రులను కూడా బెదిరిస్తున్నారు. చూసారుగా అనుష్క శర్మ పోస్టర్కు ముద్దు పెట్టిన ఈ పిల్లాడి తుంటరి పనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.